స్టేట్ జిల్లా.
ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు, జోహార్ ఎన్టీఆర్,
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్,
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఎన్టీ రామారావు గారంటే ఒక వ్యక్తి కాదు, మహాశక్తి. ఏ ముహూర్తాన మహానుభావుడు ఆంధ్రప్రదేశ్లో ఈ పార్టీ అనే విత్తనాలు నాటాడో ఈరోజు అది మహావృక్షమై వర్ధిల్లుతుంది. రాష్ట్రాలకు అతీతంగా, దేశాలకు అతీతంగా గొప్ప పేరు తెచ్చుకున్న నాయకుడు. అలాంటి నాయకుడు మన ఆంధ్రప్రదేశ్లో పుట్టడం మన అందరికి తెలుగువారిగా, ప్రత్యేకించి మన ఆంధ్ర వాళ్ళుగా మనకందరికీ గర్వకారణం. ఆయన ఈరోజు మన ముందు లేకపోయినా ఆయన స్థాపించిన పార్టీని ముందుకు తీసుకెళ్తూ, అలాగే ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ మేమంతా కూడా, అలాగే ఈ నందమూరి తారక రామారావు వాకర్స్ అసోసియేషన్ మా అందరూ కూడా ఐకమత్యంగా, కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమాలు చేయడం వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నటరత్న స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా NTR park walkers association RR Peta Eluru వారి ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో, కేసర్ చౌదరి గారి ఆధ్వర్యంలో మేము ఈ రోజున ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన యాక్చువల్గా ఎన్టీ రామారావు గారు అనేది ఒక సినిమా రంగానికో, ఒక రాజకీయ రంగానికో కాదు, ఆయన ప్రపంచానికి కావాల్సిన వ్యక్తి. ఎందుకంటే ఎస్పెషల్లీ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలకి ఆయన రాకముందు మన రాష్ట్రం ఎలా ఉంది, ఆయన వచ్చిన తర్వాత ఆయన చేసిన సంస్కరణలు, బీసీ కానీ ఎస్సీ ఎస్టీలకి కానీ ఆయన చేసిన మహోన్నతమైన సేవలు, అలాగే స్త్రీలకు సమాన హక్కు, ఆస్తిలో హక్కు ఇవ్వడం కానీ, ఆయన నటపరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, సామాజిక పరంగా కానీ ఆయన ఎప్పటికీ కూడా అందరి గుండెల్లో ఆయన ఎన్టీ రామారావు గారు అనే ముద్ర ఉందనేది స్పష్టమైనది. కాబట్టి ఈరోజు ఆయనకి మనం ఘన నివాళులు అర్పించుకోవడం చాలా సముచితమైన నిర్ణయం. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎన్టీఆర్ గారు అంటే మాకు అభిమానం. ఎప్పటి నుంచి కూడా ఆయన గారి బొమ్మ పెట్టాము ఇక్కడ మేము. ఇదిగో మా ప్రభాకర్ గారు ఆ రోజు ఈ పార్క్ గురించి చాలా కృషి చేసి చాలా చేసాము. ఈ పార్క్ కూడా చాలా ఖర్చు పెట్టాము. ఆ రోజులో మేము లక్ష రూపాయల లక్షల మీద ఖర్చు పెట్టాం. ఆయన కూడా మాకు చాలా కోఆపరేషన్ చేశారు. ఐదుగా ఇంకా ఎన్నెన్నో ఇలాంటివి చేయాలని ఆ ఎమ్మెల్యే గారికి కూడా మాకు అప్పుడు బడ్జెట్ బుజ్జి గారు ఉన్నప్పుడు ఈ పార్కు డెవలప్మెంట్గా నన్ను ఇన్ఛార్జీ కూడా ఇచ్చారు. ఇన్ఛార్జీ ఇచ్చినప్పుడు ఎంత బాగా చాలా డెవలప్ చేసుకున్నాం. ఇంకా కూడా ఇప్పుడు చంటి గారు వచ్చారు, మా ఆధ్వర్యంలో ఇంకా పార్కు డెవలప్ చేసుకోవాలి, ఇంకా వాళ్ళు కోఆపరేషన్ చేస్తారని ఇంకా చాలా కోరుకుంటూ ధన్యవాదాలు.